నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం పద్నాలుగు ఏప్రిల్ నుండి ఇరవై ఐదు ఏప్రిల్ వరకు మధ్య ఉన్న కాలంలో శుక్రుడు మీనరాశిలో రేవతి నక్షత్రంలో సంచరిస్తాడు. సో ఈ రేవతి నక్షత్రం బుధునికి సంబంధించిన నక్షత్రం. అంటే శుక్రునికి బుధునితో సంబంధం ఏర్పడుతోంది, బుధునితో కూడా కలిసి ఉన్నాడు. సో ఈ శుక్రుని రేవతి నక్షత్ర సంచారం పన్నెండు రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ముందుగా మేషరాశి వారి విషయం తీసుకుంటే మేషరాశి వారికి రెండు ఏడు స్థానాల అధిపతి శుక్రుడు పన్నెండు పన్నెండవ స్థానంలో ఉచ్చంలో ఉన్నాడు. బుధుడు వచ్చేసి మూడు ఆరు స్థానాలకు అధిపతి. ఇక్కడ శుక్రుడు రేవతి నక్షత్రంలో వచ్చి బుధునితో కలవటం వల్ల ముఖ్యంగా వైవాహిక జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వివాహేతర సంబంధాల వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది, లేదా వివాహేతర సంబంధాలకు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. భార్య లేదా భర్త యొక్క అభిప్రాయాలను చాలా జాగ్రత్తగా గౌరవించాలి. అట్లాగే వ్యాపార భాగస్వాముల తాలూకు సంయమనంతో వ్యవహరించాలి. తర్వాత రుణాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ విషయాలను జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. తర్వాత శత్రువుల మూలంగా ధనానికి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా సోదరి సోదరుల వల్ల లేదా సో ఇరుగు పొరుగు వారితోనూ ఇక్కడ ముఖ్యంగా ధన సంబంధమైన వ్యవహారాలు ఏం పెట్టుకోకుండా ఉంటే మంచిది. తర్వాత మాట తీరు, వ్యవహార శైలి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అంటే మన జాగ్రత్తగా మాట్లాడటం, తర్వాత అంటే మీకు ఒక రకమైన ఇన్సెక్యూరిటీతో మాట్లాడే అవకాశం ఉంది, మీ మాటల వల్ల జగడాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించి వ్యవహారం చేసేటప్పుడు కానీ, లేకపోతే మా ఎవరికైనా ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కానీ, భార్యాభర్తలు కానివ్వండి, లేకపోతే బయట వారితో కానివ్వండి, కుటుంబ సభ్యులతో కానివ్వండి, జాగ్రత్తగా మాట తీరు చాలా జాగ్రత్తగా పెట్టుకుని మంచిగా అంటే మృదువుగా మాట్లాడటం. అంటే శుక్రుడు అంటేనే మృదువుగా మాట్లాడటం ఉంటుంది. ఈ మృదువుగా మాట్లాడటం తర్వాత కొద్దిగా అవతల వారిని కించపరిచే విధంగా మాట్లాడకుండా ఉండటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత ధన విషయంలో కొద్దిగా అవతల వారికి జామీన్ ఇవ్వటం కానీ, లేకపోతే మీరు చేబదులు తీసుకోవటం కానీ ఇట్లా చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. నెక్స్ట్ vrishabha rasi. vrishabha rasi వారికి శుక్రుడు లగ్నాధిపతి, ఆరో స్థానాధిపతి. తర్వాత బుధుడు వచ్చేసి రెండు ఐదు స్థానాల అధిపతి. ఇక్కడ బుధుని నక్షత్రంలో శుక్రుడు సంచరించడం వల్ల బుధునితో సంబంధం ఏర్పడుతోంది. ఆల్రెడీ బుధునితో కలిపి లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతోంది. vrishabha rasi వారికి చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధించి మంచి ఉద్యోగం కానీ, తర్వాత లేకపోతే విద్యకు సంబంధించిన సీట్ కానీ, లేదా ఒక మంచి పదవి కానీ సాధిస్తారు. తర్వాత సంతానంతో సత్సంబంధాలు ఏర్పడతాయి. సంతానం యొక్క అభివృద్ధి చాలా బాగుంటుంది. సంతానం లేని వారికి సంతానం కలగటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు. స్పెక్యులేషన్లో విశేషంగా రాణిస్తారు. తర్వాత కాంపిటీషన్లో నెగ్గి విజయం సాధించ అంటే కాంపిటీషన్ ఏ రకమైన కాంపిటీషన్ అయినా కానీ, ఇంటర్వ్యూలు కానీ, లేకపోతే పోటీ పరీక్షలు కానీ ఒక మంచి విజయం సాధించడానికి చాలా అనువన అనువైన పరిస్థితులు ఏర్పడతాయి. కేంద్ర కోణాధిపతులకు సంబంధం ఏర్పడటం వల్ల జీవితంలో ఒక మంచి కంఫర్ట్నెస్ వస్తుంది. అంటే చాలా సాఫీగా జీవితం సాగుతుంది, లేదా సాఫీగా జీవితం సాగటానికి కావాల్సిన ఒకనొక మంచి అవకాశం కలిసి వస్తుంది. తర్వాత విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఇంకా అనుకున్న మీ ప్లానింగ్కి తగ్గట్టు ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. నెక్స్ట్ mithuna rasi. mithuna rasi వారికి శుక్రుడు ఐదు పన్నెండు స్థానాల అధిపతి, రాజయోగకారకుడు. ఇక్కడ పదవ స్థానంలో ఉన్నాడు. ఈ బుధునితో సంబంధం ఏర్పడటం వల్ల బుధుడు ఒకటి నాలుగు స్థానాల అధిపతి. ఇక్కడ కేంద్ర కోణాధిపతులకు సంబంధం ఏర్పడుతోంది. ఇద్దరు కలిసి ఉన్నారు. లక్ష్మీనారాయణ యోగం దశమ స్థానంలో ఏర్పడుతోంది. సో ఈ శుక్రుడి సంచారం విశేషమైన శుభ ఫలితాలను ఇస్తుంది. వృత్తి ఉద్యోగాలు ఇచ్చే ఆకస్మికంగా మీకు ఏదో ఒక అవకాశం కలిసి రావటం కానీ, లేకపోతే అవార్డు రివార్డు అందుకోవటం కానీ, ఇంకా విశేషమైన ధనప్రాప్తికి కావాల్సిన మంచి అవకాశాలు ఏర్పడటం కానీ జరుగుతుంది. తల్లి వల్ల కానీ, బంధువుల వల్ల కానీ, లేదా స్థిరాస్తుల వల్ల కానీ చాలా చాలా కలిసి వచ్చి మంచి మానసిక స్థితి కలిగి చాలా అద్భుతమైన నిర్ణయాలు తీసుకుని విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల రీత్యా చాలా పురోగతి ఉంటుంది. తర్వాత అంటే ఈ పంచమాధిపతి దశమంలో ఉండటం వల్ల మూలంగా మంచి రాజయోగ పరిణామాలు ఏర్పడతాయి. అంటే వృత్తిలో స్థిరత్వం వస్తుంది, అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. సంతానం లేని వారికి సంతానం కలగటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత మంచి మీరు తీసుకునే లాజికల్గా తీసుకునే నిర్ణయాల వల్ల, అంటే ఆర్థికంగా కానీ కుటుంబ పరంగా కానీ తీసుకునే నిర్ణయాల వల్ల చాలా చాలా జీవితంలో అభివృద్ధి చాలా బాగుంటుంది. తర్వాత విద్యార్థులకి చాలా మంచి కాలం. పోటీ పరీక్షల్లో విజయం సాధించి మంచి హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన మంచి సీట్ సాధించడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. నెక్స్ట్ karkataka rasi. karkataka rasi వారికి శుక్రుడు నాలుగు పదకొండు స్థానాల అధిపతి. ఇక్కడ బుధుడు మూడు పన్నెండు స్థానాల అధిపతి. బుధునికి సంబంధం ఏర్పడి బుధునితో కలిసి ఉండటం వల్ల ఇక్కడ లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. సో ఇక్కడ రియల్ ఎస్టేట్లో ఎవరైతే డీల్ చేస్తున్నారో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. అంటే ఏదైనా ప్లా మీరు ఒక భూమి కానీ స్థలం కానీ ఒక చోట అమ్మి ఇంకో చోట కొందామని చేసే ప్రయత్నాలు కానీ, లేకపోతే ఈ క్రయ విక్రయాల్లో చాలా అద్భుతమైన ప్రాఫిట్స్ వస్తాయి. విదేశీయాన విదేశీయాన విషయాలన్నీ అనుకూల అనుకూలం సానుకూల పడతాయి. విదేశాల్లో వీసా, గ్రీన్ కార్డు వంటివి కలిసి వస్తాయి. తర్వాత షార్ట్ జర్నీస్ కానీ లేకపోతే విదేశీ యాత్రలు కానీ చేయాలనుకున్న వారికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. సోదరి సోదరుల వల్ల అద్భుతమైన మేలు జరుగుతుంది. ఇరుగు పొరుగు వారి వల్ల, తోటి సహోద్యోగుల వల్ల కూడా చాలా మేలు జరుగుతుంది. మీ కమ్యూనికేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. తర్వాత మీ వ్యవహార శైలి, అద్భుతమైన వ్యవహార శైలి వల్ల ప్రతి కార్యక్రమంలోనూ విజయాలు సాధిస్తారు. ప్రజా సంబంధాలు మెరుగుపడతాయి. తర్వాత మంచి స్థిరాస్తి కొనటం కానీ లేకపోతే ఒక మంచి వాహనం కొనటం కానీ చేస్తారు. తల్లి యొక్క తల్లి తరఫు నుంచి, తర్వాత బంధువుల వైపు నుంచి విశేషమైన సపోర్ట్ ఉంటుంది. వారి ఆస్తి కలిసి రావడానికి మంచి అవకాశం కలిసి వస్తుంది. నెక్స్ట్ simha rasi. simha rasi వారికి శుక్రుడు అష్టమంలో ఉన్నాడు మీనరాశిలో, అంటే మూడు పది స్థానాల అధిపతి. ఇక్కడ బుధుని రెండు పదకొండు స్థానాల అధిపతి సంబంధం ఏర్పడటం వల్ల ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో కొద్దిగా స్ట్రెస్ వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవహార శైలి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అంటే బుధుడు కూడా అష్టమంలో ఉన్నాడు. ఇక్కడ స్నేహితులకు సంబంధించిన విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వారి సలహాలు అనవసరంగా ఎక్కువ తీసుకోవటం, తర్వాత అంటే వారి సలహాలు ఇచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఎవాల్యుయేట్ చేసుకుని చాలా జాగ్రత్తగా పాటించాలి. ఇంకా కుటుంబంలో ఐకమత్యం తగ్గకుండా ట్రై చేయాలి. సో మాట తీరు, వ్యవహార శైలి జాగ్రత్తగా పెట్టుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత ఆకస్మికంగా అంటే మీరు అన్ అన్కంట్రోల్డ్గా కానీ లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా మాట్లాడే మాటలు, చేసే వ్యవహారాల వల్ల కొద్దిగా ఆర్థికంగా హెచ్చుతగ్గులు రావటం, తర్వాత కుటుంబంలో ఒడిదుడుకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. సో ఈ విషయంలో జాగ్రత్తగా ఉంది. వ్యవహారం చేసేటప్పుడు చాలా ఆచితూచి వ్యవహరించటం, తర్వాత మాట తీరు కూడా జాగ్రత్తగా పెట్టుకోవటం వల్ల ఫలితాలు ఉంటాయి. సోదరి సోదరులతో కొద్దిగా విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. నెక్స్ట్ kanya rasi. kanya rasi వారికి శుక్రుడు రెండు తొమ్మిది స్థానాల అధిపతి, అంటే కుటుంబ స్థానాధిపతి, ధనస్థానాధిపతి. తర్వాత దైవబలం అదృష్టం స్థానానికి సంబంధించి శుక్రుడు ఉచ్చంలో ఉన్నాడు. లగ్నాధిపతి బుధునితో సంబంధం ఏర్పడుతోంది. ఇది విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి ముఖ్యంగా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. తర్వాత ని వృత్తి ఉద్యోగాల రీత్యా మీరు విదేశీ ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తీర్థయాత్రలకు వెళ్ళాలనుకున్న వారికి మంచి సమయం. తండ్రి యొక్క ఆస్తి కలిసి రావటం, తర్వాత గురువుల యొక్క ఆశీర్వాదం లభించటం ఉంటుంది. విశేషమైన ధనప్రాప్తి ఉంటుంది. స్పెక్యులేషన్లో చాలా బాగా రాణిస్తారు. తర్వాత దాదాపు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ ఇక్కడ అద్భుతమైన లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుండటం వల్ల చాలా విశేషమైన సుఫలితాలు పొందుతారు. కాంపిటీషన్లో నెగ్గటం, తర్వాత ఒక మంచి పదవి, అధికారం, నూతన ఉద్యోగం, ఇంకా వారసత్వ ఆస్తులు కలిసి రావటం, నూతన వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవటం, ఇంకా మంచి వివాహ సంబంధాలు కుదరటం, ఇవన్నీ చాలా రకాలుగా కన్యారాశి వారికి అద్భుతమైన సమయం విశేషంగా కలిసి వస్తుంది. నెక్స్ట్ తులారాశి. తులారాశి వారికి లగ్నాధిపతి అష్టమాధిపతి శుక్రుడు ఆరవ స్థానంలో విపరీత రాజయోగం ఇస్తూ ఉచ్చంలో ఉన్నాడు. ఇక్కడ బుధుని బుధుడు తొమ్మిది పన్నెండు స్థానాల అధిపతి. ఇక్కడ లగ్నానికి తొమ్మిదవ స్థానానికి సంబంధం ఏర్పడుతుండటం వల్ల విదేశీయాన విషయాలు చాలా వరకు కలిసి వస్తాయి. మంచి గురువులతో సత్సంబంధాలు ఏర్పడటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అయితే శత్రువుల వల్ల కొద్దిగా ఇంటి వాతావరణంలో కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా తీర్థయాత్రలు చేయాలనుకున్న వారికి చాలా మంచి సమయం. విపరీత రాజయోగ పరిణామాలు ఏర్పడతాయి. సో ఇక్కడ బుధుడు పన్నెండవ స్థానాధిపతి కూడా ఈ ఆరు ఎనిమిది ఎనిమిది పన్నెండు ఎనిమిది స్థానాలకు సంబంధం ఏర్పడుతుండటం వల్ల విపరీత రాజయోగ పరిణామాలు ఏర్పడతాయి. ఆకస్మికంగా ఎవరైనా బదిలీ అవటం కానీ లేకపోతే ఎవరైనా చనిపోవటం వల్ల కానీ మీకు మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా వారసత్వ ఆస్తులకు సంబంధించిన విషయాలు చాలా వరకు అనుకూలిస్తాయి. దాదాపు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ చాలా విజయాలు సాధించడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. శత్రుజయం కలుగుతుంది. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. నెక్స్ట్ vrischika rasi. vrischika rasi వారికి శుక్రుడు ఏడు పన్నెండు స్థానాలు అధిపతి. అంటే వైవాహిక జీవితానికి సంబంధించి, తర్వాత వ్యాపారానికి సంబంధించిన విషయాలు, విదేశాన విషయాలు, ప్రజా సంబంధాలకు సంబంధించిన విషయాలు, ఈ బుధ బుధుడి శుక్రునికి బుధునితో సంబంధం ఏర్పడటం వల్ల కొద్దిగా వైవాహిక జీవితంలో ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. అంటే బుధుడు అష్టమాధిపతి, తర్వాత లాభాధిపతి అయినందువల్ల వివాహం అంటే విడాకులు కోసం అప్లై చేసిన వారికి విడాకులు మంజూరు అవుతాయి, లేదా కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చి విడాకుల వరకు వెళ్ళే పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత ధన విషయంలో కొద్దిగా వైవాహిక జీవితంలో కానీ వ్యాపార భాగస్వాముల మధ్య కానీ భేదాలు విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. అయితే శుక్రుడు పంచమ స్థానంలో ఉన్నాడు. వివాహ సంబంధాలు వచ్చినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా, అంటే అవతల వారి డేటాని కరెక్ట్గా పరిశీలించుకుని వివాహ సంబంధాలు కుదుర్చుకోవటం వల్ల మంచి మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా ద్వితీయ వివాహం కోరుకునే వారికి ద్వితీయ వివాహం అవటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి.
తర్వాత నూతనంగా వివాహం చేసుకోవాలనుకున్న వారికి విదేశీ వివాహ వివాహ సంబంధాలు చాలా వరకు కలిసి రావడానికి మంచి అవకాశం ఉంటుంది. అయితే వ్యాపార భాగస్వాములతో కానీ వైవాహిక బంధంలో కానీ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనలాభం కలుగుతుంది. తర్వాత స్నేహితుల వల్ల మేలు జరుగుతుంది. స్నేహితుల్లో కొంతమందితో బంధుత్వం కలుపుకోవటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. నెక్స్ట్ dhanus rasi. ధనురాశి వారికి శుక్రుడు ఆరు పదకొండు స్థానాల అధిపతి. ఇక్కడ నాలుగో స్థానంలో ఉచ్చంలో ఉన్నాడు. ఈ శుక్రునికి ఏడు పది స్థానాల అధిపతి బుధునితో సంబంధం ఏర్పడటం వల్ల మంచి విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా మీకు రావాల్సిన ఇంక్రిమెంట్లు కానీ, లేకపోతే శాలరీ హైక్స్ కానీ, లేదా వ్యాపార రీత్యా రావాల్సిన ధనం కానీ విశేషంగా మీకు చాలా చేతికంతుంది ఈ వారంలో, ఈ ఈ టైంలో. తర్వాత వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. ఇంకా విదేశాల విషయాలకు సంబంధించిన విషయాలు విదేశాలకు సంబంధించిన విషయాలు చాలా వరకు అనుకూలిస్తాయి. డాక్టర్ డాక్టర్లు లేదా పోలీస్ శాఖలో ఉన్నవారికి, ట్యాక్స్ కన్సల్టెంట్స్కి వీళ్ళందరికీ చాలా మంచి కాలం. మంచి మెడికల్ సీట్ సంపాదించడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా పది పదకొండు స్థానాల సంబంధం వల్ల మీకు వృత్తి ఉద్యోగాల రీత్యా చాలా చాలా మంచి అవకాశాలు కలిసి వచ్చి, తర్వాత అంటే నూతన ఉద్యోగం కోరుకునే వారికి నూతన ఉద్యోగం, ప్రమోషన్ కోరుకునే వారికి ప్రమోషన్, ఇట్లా రకరకాలుగా మీకు చాలా అభివృద్ధి ఉన్నతి కలుగుతుంది. విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. తర్వాత వాహనయోగం కలుగుతుంది. నెక్స్ట్ makara rasi. makara rasi వారికి శుక్రుడు రాజయోగ కారకుడు, ఐదు పది స్థానాల అధిపతి మూడవ స్థానంలో ఉచ్చంలో ఉన్నాడు. ఈ శుక్రునికి బుధునితో సంబంధం ఏర్పడుతుంది. బుధునితో కలిసి ఉన్నాడు. తర్వాత రేవతి నక్షత్రం అనేసరికి బుధునితో సంబంధం ఏర్పడుతుంది. విశేషమైన లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. కమ్యూనికేషన్ చాలా మంచిగా, అంటే వ్యవహార శైలి కానీ లేకపోతే మీ మాట తీరు కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు పెట్టే ప్రతి మీకు వచ్చే ప్రతి ఆలోచనకి దేవబలం తోడవుతుంది. తర్వాత రుణాలు తీర్చివేయడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. సంతానానికి సంబంధించిన విషయాల్లో మంచి పురోగతి కనిపిస్తుంది. వారు మంచిగా సెటిల్ అవుతారు. సంతానం లేని వారికి సంతానం కలగటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా విదేశీయాన విషయాలు చాలా అనుకూలిస్తాయి. విదేశాల్లో వీసా, గ్రీన్ కార్డు వంటివి ట్రై చేసేవారికి, తర్వాత విదేశాల్లో విద్య, ఉద్యోగం, ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ బిజినెస్ వంటివి ట్రై చేసేవారికి చాలా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. పోటీ పరీక్షల్లో నెగ్గి మంచి పదవి కానీ మంచి ఉద్యోగం కానీ సాధిస్తారు. అన్ని రకాల వారికి అన్ని రకాలుగాను విశేషంగా కలిసి వస్తుంది. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. శత్రునాశనం జరుగుతుంది. నెక్స్ట్ kumbha rasi. kumbha rasi వారికి బుధుడు ఐదు ఎనిమిది స్థానాల అధిపతి. ఈ శుక్రుడు ఇక్కడ బుధునితో సంబంధం ఏర్పడుతుండటం వల్ల మంచి రాజయోగ పరిణామాలు ఏర్పడతాయి. అంటే శుక్రుడు నాలుగు తొమ్మిది స్థానాల అధిపతి, చతుర్థాధిపతి, తర్వాత భాగ్యాధిపతి, దైవబల స్థానం, తర్వాత స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు, ఇవన్నీ చాలా వరకు చాలా విశేషంగా కలిసి వస్తాయి. విదేశాల్లో సెటిల్ అవ్వాలనుకున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. వీలునామాల ద్వారా కానీ లేకపోతే కొంతమంది బంధువుల ద్వారా కానీ మీకు ఆస్తి కలిసి రావటం, తర్వాత వారసత్వ ఆస్తులు సంక్రమించడం జరుగుతుంది. తర్వాత కేంద్ర కోణాధిపతుల సంబంధం ఏర్పడుతుండటం వల్ల మంచి పోటీ పరీక్షలు నెగ్గటం కానీ, మంచి పదవి సాధించటం కానీ, మంచి ఉద్యోగం సాధించటం కానీ చేస్తారు. రెండవ స్థానంలో లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. కుటుంబంలో ఐకమత్యం చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. సంతానానికి శుభపరిణామాలు ఏర్పడతాయి. మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మంచి నిర్ణయాలు తీసుకుని దానికి దైవబలం తోడవటం వల్ల జీవితంలో విశేషమైన అభివృద్ధి సాధిస్తారు. నెక్స్ట్ meena rasi. meena rasi వారికి ఈ లక్ష్మీనారాయణ యోగం పెద్దగా వర్తించదు. అంటే బుధుడు వచ్చేసి ఇక్కడ నాలుగు ఏడు స్థానాల అధిపతి, అంటే స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు, తల్లి బంధువులు, తర్వాత వైవాహిక జీవితానికి సంబంధించిన విషయాలు, వీటన్నిటికీ శుక్రునితో సంబంధం శుక్రుడితో శుక్రుడికి వీటన్నిటితో సంబంధం ఏర్పడుతుంది. శుక్రుడు మూడు ఎనిమిది స్థానాల అధిపతి. ఇక్కడ వైవాహిక జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండాలి meena rasi వారు. విడాకుల కోసం అప్లై చేసిన వారికి విడాకులు రావడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత వైవాహిక జీవితంలో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా కుటుంబంలో అంటే ఇక్కడ సోదరి సోదరుల వల్ల కానీ లేకపోతే బంధువుల వల్ల కానీ కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. అయితే శుక్రుడు అష్టమ స్థానాధిపతి అయ్యి ఉచ్చ ఉచ్చంలో లగ్నంలోనే ఉన్నందువల్ల చాలా ఆకస్మిక ధనప్రాప్తి, వారసత్వ ఆస్తులు రావటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. మీ కమ్యూనికేషన్స్ అంటే మీరు అద్భుతమైన కమ్యూనికేషన్ వ్యవహార శైలి వల్ల స్థిరాస్తి వ్యవహారాల్లో చాలా చాలా మంచి ఫలితాలు సాధిస్తారు. బంధువులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. తర్వాత మంచి వాహనం కొనటానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. తల్లి ఆస్తి కలిసి రావటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా దాదాపు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ ప్రశాంతమైన స్థిరచిత్తంతో మీరు చేసే పనుల వల్ల చాలా మంచి అద్భుతమైన ఫలితాలు పొందుతారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.